ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ఇరవై ఒకటవ రోజు మన యొక్క వాక్యాంశముగా బాప్తిస్మిచ్చు యోహాను గురించి మనం ధ్యానించుకుందాం. John the Baptist. ఈ జాన్ లేదా యోహాను అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించిందండి. హీబ్రూ లాంగ్వేజ్లో దీని యొక్క అర్థము God is gracious or God is merciful, అంటే దయగల దేవుడు లేదా దయగలిగినటువంటి దేవుడు అనే అర్థాన్ని ఇస్తుంది. ఈ మాట హెబ్రీ పదమైనటువంటి యోచనన్ అనే మాట నుండి వచ్చింది. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో జకర్యా అనే ఒక యాజకుడు ఉన్నాడండి. ఈ జకర్యా భార్య పేరు ఎలిజబెతు. వీరిద్దరూ కూడా ఎంతో యథార్థంగా దేవుని వాక్యానుసారంగా వారు జీవిస్తున్నట్లుగా మనం బైబిల్లో చూస్తాం. లూకా సువార్త మొదటి అధ్యాయము సిక్స్ అండ్ సెవెన్ వర్స్ మనం చదువుకున్నట్లయితే, లూకా సువార్త మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాలండి. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకునుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. చదవబడిన వాక్య భాగంలో క్లియర్గా ఉంది, వీరిద్దరూ కూడా దేవుని ఆజ్ఞ చొప్పున జీవిస్తున్నారు, ఎంతో నీతిగా ఎంతో యథార్థంగా వారు జీవిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నామండి. ఈ యొక్క ఎలిజబెతు గొడ్రాలై ఉన్నట్లుగా వీరిద్దరూ కూడా బహుకాలము గడిచినటువంటి వృద్ధులుగా కూడా మనం చూస్తున్నాం. ఈ యొక్క జెకర్యా యాజకుడు కదండి, సో ఎప్పటిలాగే యాజక మర్యాద చొప్పున ఈయన దేవుని యొక్క ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేస్తున్నాడు. ఈయన ధూపం వేసే సమయంలో ప్రభు దూత ప్రత్యక్షమై ఈయనతో ఈ రకంగా మాట్లాడారండి. అదే అధ్యాయము లూకా సువార్త మొదటి అధ్యాయము పదకొండు నుంచి ఫ్రమ్ లెవెన్ టు థర్టీన్. ప్రభు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుణ్ణి కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. మరి ఈ యొక్క దూత, దేవుని దూత జకర్యాతో, జెకర్యా నువ్వు భయపడకు, నీ ప్రార్థన వినబడినది, మరి నీకు మరియు ఎలిజబెత్కు ఒక కుమారుడు జన్మిస్తాడు, ఆ పుట్టినటువంటి కుమారునికి యోహాను అనే పేరును మీరు పెట్టాలి అని చెప్పినట్లుగా మనం చూస్తాం. మరి ఆ పుట్టబోయే శిశువు ఏం చేస్తాడండి అని అంటే, అదే అధ్యాయము ఫ్రమ్ ఫోర్టీన్ టు సిక్స్ని మనం చదువుకున్నట్లయితే మనం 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 చూద్దామండి. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలులో అనేకులను ప్రభువు ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును.
ఇజ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు పుట్టబోయే శిశువు త్రిప్పుతాడు అని ఇక్కడ మనం చూడొచ్చండి. ఏమండి, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే జకరియా మరియు ఎలిజబెత్ వీరిద్దరూ కూడా ఎంతో యథార్థంగా దేవుని యొక్క వాక్యానుసారంగా నీతిగా వారు జీవిస్తున్నారు. అయినప్పటికీ వారి జీవితంలో ఒక లోటు ఉంది. అదేంటంటే వారికి పిల్లలు కలగలేదు. మరి ఈ యొక్క కాలం గడుస్తూ ఉంది, వారు వృద్ధులైపోయారు. అయినప్పటికీ కూడా వారి జీవితంలో కార్యం జరగలేదు. అలాగని చెప్పి వారు దేవునికి దూరం అయిపోలేదండి. అలాగే దేవుని యొక్క కార్యం కొరకు ఎంతో విధేయతతో, ఓపికతో వారు ఎదురు చూస్తున్నారు. బైబిల్లో ఒక మాట ఉందండి, అదేంటంటే to obey is better than a sacrifice. అంటే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని. మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ మాట ఉంటుంది. నిజంగా కూడా మన జీవితంలో మనం ఎంత విధేయత చూపుతున్నాము, మనం ఎంత ఓపికతో సహనముతో దేవుని కొరకు ఆయన కార్యం కొరకు ఎదురు చూస్తున్నాము అనే దాని మీదే మనం దేవుని యొద్ద నుండి ఏం పొందుకుంటాము అనేది ఆధారపడి ఉంటుందండి. ఇక్కడ జకరియా మరియు ఎలిజబెత్ వీరిద్దరూ కూడా ఎంతో విధేయతతో, ఎంతో ఒబీడియన్స్తో దేవుని యొక్క కార్యం కొరకు వారు నమ్మకంగా ఎదురు చూస్తున్నారు. మరి వీరు చూపినటువంటి ఆ యొక్క విధేయతకు, సహనమునకు దేవుడు ఏం కార్యం చేశాడండి అని అంటే వీరి ఆలోచనకు, ఊహకు మించి దేవుడు వారికి గొప్ప కార్యం చేశాడండి. అదేంటంటే కేవలం ఒక శిశువు, ఒక కుమారుడు మాత్రమే కాదు, జాన్ the Baptist, బాప్తిస్మిచ్చు యోహాన్ని వీరికి కుమారుడిగా దేవుడిచ్చాడండి. క్రీస్తు పూర్వం సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా చెప్పబడిన వ్యక్తి బాప్తిస్మిచ్చు యోహాను. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము మూడవ వాక్యం మనం చదువుకున్నట్లయితే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాలము చేయుడి. ఏమండి, ఇక్కడ ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఆ ప్రకటించుచున్నవాడు లేదా ప్రకటించేవారు ఎవరో కాదు, బాప్తీసమిచ్చు యోహాను. ఈ బాప్తీసమిచ్చు యోహాను గురించి ఏడు వందల సంవత్సరాల ముందే ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా దేవుడు చెప్పినట్లుగా మనం చూస్తున్నామండి. మరి అంత గొప్పగా, మరి ఈ యొక్క అంత గొప్ప కుమారుణ్ణి ఈ యొక్క జకరియా మరియు ఎలిజబెత్కి దేవుడు బహుమానంగా ఇచ్చాడండి. He is the voice in the wilderness. అంత మాత్రమే కాదు, స్త్రీలు కనిన వారిలో ఈయన కంటే గొప్పవారు ఎవ్వరూ లేరని మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువే సాక్ష్యం ఇచ్చారండి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ మాట ఉంది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం, స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మరి అలాంటి గొప్ప వ్యక్తి. మరి ఇంకా మనం గమనించినట్లయితే మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువుకు బాప్తీసం ఇచ్చినటువంటి వ్యక్తి ఈ బాప్తీసం ఇచ్చి యోహాను. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదమూడు పదమూడు నుంచి పదిహేడు మధ్యలో మనం చదువుకున్నట్లయితే ఈ మాటలు ఉన్నాయండి. అలాంటి బాప్తీసమిచ్చు యోహాను జీవితంలో నుండి మనం గమనించగలిగే, మనం తీసుకోగలిగే కొన్ని మాటలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. ముందుగా ఆయనలో మనం గమనించగలిగేది he is a man of genuinity and humility. అంటే ఒక నిజాయితీ పరునిగా, ఒక విధేయునిగా, వినయము కలిగిన తగ్గింపు కలిగిన వ్యక్తిగా మనం చూడగలుగుతామండి. ఏమండి, ఆ రోజుల్లో అయినా ఈ రోజుల్లో అయినా మరి చాలామంది ప్రజలు ఏ రకంగా ఉన్నారంటే, ఎప్పుడు ఛాన్స్ వస్తుందా, ఎప్పుడు అవతల వారి క్రెడిట్ని మనం తీసేసుకుందామా, ఎప్పుడు పక్క వారికి రావాల్సినటువంటి ఘనతను మనం తీసేసుకుందామా అనే ఆలోచనలో కొంతమంది ఉంటూ ఉంటారు. కానీ ఈ బాప్తిస్మిచ్చి యోహాను అలాంటి వాడు కాదండి. He is not a credit stealer. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు మనం చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు. నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీలను యోహాను వద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే. అతడు ఎరుగననక ఒప్పుకొనెను, క్రీస్తును కానని ఒప్పుకొనెను. కొంతమంది ఈయన దగ్గరకు వచ్చి, అయ్యా రాబోవాడవు నీవేనా, నువ్వేనా మెస్సయ్య అంటే, లేదండి నేను క్రీస్తును కాను అని ఆయన క్లియర్గా చెప్పేశాడండి. మరి ఇంకా అడుగుతున్నారు, మరి నువ్వు కానప్పుడు కాగా కాగా వారు మరి నీవెవరువు, నీవు ఏలియావా అని అడుగగా, నో నేను ఏలియాని కాదని కూడా ఆయన చెప్పినట్టుగా మనం చూస్తాం. అతడు కాననెను. నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరమిచ్చెను. కాబట్టి వారు నీవెవరవు, మమ్ము పంపిన వారికి మేము ఉత్తరమీవలనని గనుక నిన్ను గూర్చి నీవేమి చెప్పుకొనుచున్నావు అని అతను అడిగిరి. అందుకతడు ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఇక్కడ నీవు క్రీస్తువా, నీవు ఏలియావా, నీవు ఆ ప్రవక్తవా, నీవు ఈ ప్రవక్తవా అంటే మరి నిజంగా ఆ యొక్క క్రెడిట్, ఆ యొక్క ఘనత కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో ఆలోచించేవారైతే ఆ నేనే రాబోవాడు నేనే అని చెప్పి వారు చెప్పుకుంటారు. కానీ ఈయన అలాంటి వారు కాదండి. He's a he's a very genuine and he's with humility. ఎంతో నిజాయితీపరుడు, ఎంతో తగ్గింపు కలిగినటువంటి వ్యక్తి. నేను అదేమీ కాదయ్యా, నేను అరణ్యములో దేవుని త్రోవను సరాలము చేయుడి అని మాట్లాడే ఒక శబ్దాన్ని మాత్రమే అని ఆయన చెప్పినట్లుగా మనం చూస్తున్నామండి. ఇంకా మనం గమనించినట్లయితే రెండవదిగా, John led a simple life but with discipline. ఎంతో సాధారణమైన ఒక సింపుల్ లైఫ్ని ఆయన లీడ్ చేస్తూనే దేవుని కొరకు ఎంతో క్రమశిక్షణ కలిగి ఆయన జీవించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం.
మత్తయి సువార్త మూడవ అధ్యాయం నాలుగో వచనం మనం చదువుకున్నట్లయితే ఆయన ఎంత సింపుల్ డ్రెస్సింగ్లో మరియు సింపుల్ ఫుడ్ని ఆయన తీసుకుంటూ దేవుని కొరకు నమ్మకంగా జీవించి మనం చూడగలుగుతామండి. మరి మూడోదిగా మనం చూసినట్లయితే he is a bold preacher of truth. అంటే సత్యాన్ని భయపడకుండా ప్రకటించినటువంటి ఒక ధైర్యవంతునిగా కూడా ఇక్కడ మనం చూస్తాం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము త్రీ టు ఫోర్ మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము త్రీ టు ఫోర్ అండి. ఏలయనగా నీవు నీ నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యయగు హేరోదియను ఉంచుకునుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకుని బంధించి చెరసాలలో వేయించి ఉండెను. ఈయన డైరెక్ట్గా హేరోదునే గద్దిస్తున్నాడు. ఓ హేరోదు, నువ్వు చేస్తుంది న్యాయం కాదు అని చెప్పి ఏ మాత్రం భయపడకుండా ఎంతో ధైర్యంగా ఆయన ప్రకటిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నామండి. That's why I said he is a bold preacher of truth. మరి నిజంగా ఈ బాప్తిస్మిచ్చు యోహాన్లో ఎన్నో గొప్ప విషయాలు ఉన్నాయండి. ఆయన ఎంతో ధైర్యంగా ఏ మాత్రం భయపడకుండా దేవుడు ఏం చెప్తే అది చేశారు. అదేవిధంగా ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు ప్రభువుని పరిచయం చేసి ఆయనకి బాప్తీసం ఇచ్చినట్లుగా కూడా మనం చూస్తున్నామండి. మరి చివరిగా యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పయో వాక్యం మనం చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పయో వాక్యము, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. He must increase but I must decrease. యేసుక్రీస్తు ప్రభువుకి బాప్తీసం ఇచ్చిన తర్వాత మరి అంతకు మునుపైతే బాప్తీసం ఇచ్చి యోహాను మాటలు వారు వింటూ ఉండేవారు. ఆ తర్వాత మరి అనేకులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళడం చూసి ఆయన అన్నటువంటి మాట అండి ఇది, I must decrease and he must increase. మరి అలాంటి తగ్గింపు కలిగిన వాడు, దేవుని మాటకు లోబడిన వ్యక్తి బాప్తీసం ఇచ్చి యోహాను. ఈరోజు ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. బాప్తీసం ఇచ్చి యోహాను వలె మనము కూడా నిజాయితీ కలిగి యథార్థంగా మనం జీవించగలిగితే, మనము కూడా ఉన్నది ఉన్నట్టుగా సత్యాన్ని మనం ప్రకటించగలిగితే, మనము కూడా దేవుని కొరకు నమ్మకంగా జీవించగలుగుతాం. దేవుని కొరకు అనేక మందిని మనం సంపాదించగలుగుతాం. ఆయన మార్గంలోనికి మనం తీసుకెళ్ళగలుగుతాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.